కాంగ్రెస్ వద్దురా నాయన అంటూ ఆ పార్టీకి సంబంధించిన నేతలే ఏంది అంటే ప్రజల ముందు ఉంచే ప్రయత్నం చేస్తారు. ఒకసారి మళ్ళొక్కసారి చూపెడతా వినండి. ఇక్కడ హగ్ చేసుకున్నాడు ఎవరైనా మంత్రి పొంగులేటి శ్రీనివాసరెడ్డి. ఇక్కడెవరు? జీవన్ రెడ్డి గారు. కాంగ్రెస్ పార్టీ సీనియర్ నేత ఎవరు? మొదటి నుండి కష్టపడ్డ వ్యక్తి ఎవరు? జీవన్ రెడ్డి గారు. మరి పొంగులేటి శ్రీనివాసరెడ్డి ఎప్పుడు వచ్చిండు? మొన్న ఎన్నికలకు ముందు పూర్తి స్థాయిలో వచ్చి ఖమ్మం మొత్తం నా చేతిలోనే ఉంది, ఖమ్మాన్ని ఖచ్చితంగా నేను గెలుచుకుంటా, నా చేతిలో పూర్తి స్థాయిలో చాలా మంది ఎమ్మెల్యేలు ఉన్నారని ప్రభుత్వాన్ని బ్లాక్మెయిల్ చేయడంతో పాటు రేవంత్ రెడ్డిని బ్లాక్మెయిల్ చేస్తూ అనేక రకాలుగా కూడా ఆ మంత్రి రెవెన్యూ శాఖ మంత్రిగా అయిన పరిస్థితి మనకు తెలుసు. దాని తర్వాత నేనే నెంబర్ టూ అంటే నెంబర్ టూ కాస్త ఏ స్థాయికి పడిపోయిందో మనం చూసాం. ఎందుకంటే ఒకటి కాదు, వీళ్ళ కొడుకు సంబంధించి వాచీలు అంటే గడియారాలకు సంబంధించి ఇతర దేశాలకు సంబంధించిన కుంభకోణం కానీ, దాంతో పాటుగా ఈ పొంగులేటి శ్రీనివాసరెడ్డి గారి మీద ఈడీ దర్యాప్తు జరిగింది. ఈడీ దర్యాప్తుకు సంబంధించి ఆదానికి సంబంధించి లిఫ్ట్ ముందు కలిసిన లిఫ్ట్లో వెళ్తా ఉంటే నమస్తే పెట్టింది తప్ప నేను ఎక్కడా కూడా భారతీయ జనతా పార్టీ కానీ లేదా ఆదానితో ఎక్కడా కూడా రాయబారం జరపలేదు అంటూ కూడా చెప్పిండు. కానీ ఈ భారతదేశ చరిత్రలో మీరు కని విని ఎరగని రీతిలో ఒక రెండు అంశాలను మనం మాట్లాడుకుంటే మీరందరూ కూడా ఆశ్చర్యపోతారు. నాకు తెలిసినంత వరకు ఇక్కడ స్వతంత్ర సంస్థలుగా ఉండే central bureau of central bureau of investigation కానీ, దాంతోపాటు ఈడీ కానీ, IT కానీ, ఇతరత్ర ఏ దాడి జరిగినా అది సామాన్యుడి నుండి అతి సామాన్యుడి వరకు ఎవరి మీద దాడి జరిగినా కూడా చాలా క్లారిటీగా క్లియర్గా మీ అందరికీ అర్థమైపోతుంది. ఏంటి అంటే ఆ దాడి ఏదైతే ఉందో పూర్తి స్థాయిలో తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా కూడా ఈడీ దర్యాప్తులు జరిగినప్పుడు ఆ దాడులు చేసినప్పుడు ఖచ్చితంగా ప్రెస్ మీట్ పెట్టి ఇగో పలానా దగ్గర మేము దాడులు చేసాం, దాడులలో భాగంగా ఈ విస్తుపోయే ఆస్తులు దొరికినాయి లేదా ఈ ఆస్తులు దొరకలేదు అంటూ చాలా క్లారిటీగా కూడా చెప్పే ప్రయత్నం చేస్తారు. కానీ ఇక్కడ విచిత్రం ఏంటంటే ఈ పెద్ద మనిషి అంటే ఖమ్మం జిల్లాకు సంబంధించిన తెలంగాణ రాష్ట్ర మంత్రి పొంగులేటి శ్రీనివాసరెడ్డి మీద ఈడీ దాడులు జరిగితే మాత్రం ప్రపంచానికి తెలియలేదు. సో తన యొక్క ప్రస్థానం గురించి మాట్లాడుకుంటే ఇది పొంగులేటి గారి ప్రస్థానం. మరి జీవన్ రెడ్డి గురించి మాట్లాడుకుంటే పార్టీ కోసం కష్టపడ్డాడు, పార్టీ జెండా మోసిండు, అధికారంలోకి రావడం కోసం అహర్నిశలు కష్టపడ్డాడు. ఏదైనా సరే ఏమైనా సరే కాంగ్రెస్ పార్టీని అధికారంలోకి తీసుకురావాలని మా జీవన్ అన్న పాపం ఎంత నరకం అనుభవించిండో తెలుసు. ఆఖరికి అధికారం వచ్చిన తర్వాత తన సొంత పార్టీకి సంబంధించిన నేతను హత్య చేస్తే కూడా నడి రోడ్డు మీద కూర్చొని కన్నీళ్లు పెట్టుకొని నేను నీ పార్టీలో ఉండను రా బాబు, నీ పార్టీకి గుడ్ బై చెప్తా అంటూ వార్నింగ్ ఇస్తే, బుజ్జగించే ప్రయత్నం చేస్తే అరే నా ఆత్తుని, నా స్నేహితుని, నా ఆవుని నేను కోల్పోయినా అని రోడ్డు మీద కన్నీళ్లు పెట్టుకున్నాడు జీవన్ అన్న. ఈ రోజు అదే జీవన్ రెడ్డి వెనక్కి జరుగుతున్నాడు అంటే కాంగ్రెస్ పార్టీ ఎంత దరిద్రంగా ఉన్నది అనేది అర్థమైపోతుంది. నేను పాలన గురించి మాట్లాడట్లేదు, పార్టీ గురించి మాట్లాడుతున్నా. ఎందుకంటే ఆ పార్టీలో ఇంతకంటే సీనియర్ నేత, ఇంతకంటే గొప్ప వ్యక్తి, ఇంతకంటే మంచి వ్యక్తి జీవన్ రెడ్డి కంటే ఉంటాడు అని అయితే నేను అనుకోను. ఎందుకంటే ఆ పార్టీ గురించి మనందరికీ తెలుసు కదా. సో ఆ విషయంలో భాగంగా ఇప్పటి వరకు జరిగిన పరిణామాలలో ఆ పూర్తిగా కూడా జరుగుతున్న విషయాన్ని అయితే మనం చూస్తున్నాం.